వెనుకబడిన ప్రకాశం జిల్లాకు పరిశ్రమలు తీసుకువచ్చి జిల్లా రూపురేఖలే మార్చేస్తామని మంత్రి లోకేష్ అన్నారు. ప్రకాశం జిల్లా దివాకర్పల్లిలో రిలయన్స్ సంస్థ నిర్మించనున్న సీబీజీ ప్లాంట్కు ఆయన భూమి పూజ చేశారు. రాష్ట్రంలో గత ఐదేళ్లు విధ్వంస పాలన సాగిందన్న లోకేష్ వాటాలు ఇవ్వలేదని, గతంలో పరిశ్రమలను తరిమేశారని గుర్తు చేశారు. ప్లాంట్ ఏర్పాటుపై తప్పుడు ప్రచారం చేస్తే వదిలిపెట్టనని వైసీపీ నాయకులను తీవ్రంగా హెచ్చరించారు.
కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ ఏర్పాటుతో ప్రకాశం జిల్లాను రాష్ట్రంలోనే మొదటి రెన్యూవబుల్ ఎనర్జీ హబ్గా అభివృద్ధి చేసేందుకు మొదటి అడుగు పడింది. బయోఫ్యూయల్ ఉత్పత్తిలో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేందుకు ఈ ప్రాజెక్టు కీలకంగా మారనుంది. దాదాపు అరవై ఐదు వేల కోట్ల నిధులతో మొత్తం ఐదు వందల సిబీజీ ప్లాంట్లను రిలయన్స్ సంస్థ ఏర్పాటు చేయనుంది. దీని ద్వారా సుమారు రెండున్నర లక్షల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఈ ప్లాంట్ల ద్వారా వ్యవసాయ వ్యర్థాలను ఉపయోగించి హరిత పునరుత్పాదక విద్యుదుత్పత్తి అవుతుంది. దీనిలో భాగంగా ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలం దివాకరపల్లి సమీపంలో మొదటి కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్కు లోకేష్, మంత్రులు, జిల్లా అధికారులు భూమి పూజ చేశారు. ప్రకాశం జిల్లాలో మొత్తం నాలుగు ప్లాంట్లు ఏర్పాటు చేసి ప్రతిరోజు ఎనభై మెట్రిక్ టన్నులు కంప్రెస్డ్ బయోగ్యాస్ ఉత్పత్తి చేస్తామని Reliance Industries Limited director P M S Prasad తెలిపారు. రానున్న ఐదేళ్లలో దీని సామర్థ్యం రోజుకి వంద మెట్రిక్ టన్నుల వరకు పెరిగే అవకాశం ఉందన్నారు.
Together with the state of Andhra Pradesh, we will turn the waste into green wealth, energy into empowerment, and land into livelihood. I once again extend my sincere thanks to the Honorable Chief Minister Sri Nara Chandrababu Naidu Garu, Sri Lokesh Garu, Sri Ravi Kumar Garu, and the dedicated officials of Andhra Pradesh, especially the Chief Secretary Sri Vijayanand Garu. Your unwavering support and commitment have been instrumental to bringing us today to the state of Andhra Pradesh to invest this large, to make these large investments. Thank you for your trust and partnership. Jai Hind.
ప్రకాశం జిల్లాలో వలసలు నివారించేందుకు సీబీజీ ప్లాంట్లు దోహదపడతాయని మంత్రి లోకేష్ అన్నారు. రైతులకు, శ్రామికులకు ఆర్థిక వృద్ధి కల్పించడానికి ఈ ప్రాజెక్టు దోహదం చేస్తుందన్నారు. సీబీజీ ప్లాంటుపై తప్పుడు ప్రచారం చేసే వైసీపీ నాయకుల పేర్లను రెడ్ బుక్ లో ఎక్కించి వారి పని పడతామని హెచ్చరించారు.
నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న పులివెందుల ఎమ్మెల్యేకి ఛాలెంజ్ చేశా, మీరు తీసుకొచ్చిన ఒక్క కంపెనీ పేరు చెప్పమని. ఇప్పటికి ఇప్పటికి కూడా అక్కడి నుంచి సౌండ్ రాలా. వచ్చిన మొదటి రోజు నుంచి ఉద్యోగాల వేట మొదలు పెట్టాం. ఇప్పటి వరకు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులకు, తద్వారా ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించేదానికి ఒప్పందాలు కుదిరించుకున్నాం, పనులు ప్రారంభించాం. దాంట్లో భాగంగా ఈ రిలయన్స్ ఎనర్జీ ప్రాజెక్ట్ కానివ్వండి, నా సింగిల్ టార్గెట్ ఒకటే, ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు మన ఆంధ్రులు కల్పిస్తామే. దానికోసం ఎక్కడికైనా వెళ్తాను, ఎవరినైనా కలుస్తానని ఈ సభాముఖంగా ఆంధ్ర రాష్ట్ర నిరుద్యోగ యువతి యువకులకి నేను హామీ ఇస్తున్నా. హెలికాప్టర్ ఎక్కే ముందర ఐదు ఐదు ప్లాంట్లు అనుకున్నాం. హెలికాప్టర్ దిగిన తర్వాత ప్రసాద్ గారితో మాట్లాడిన తర్వాత మీరు మాకు భూములు ఇవ్వండి, తప్పనిసరిగా ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. రండి, ప్లాంట్ చూడండి, వెళ్ళి మీ నాయకుడు చెప్పండి. అంతేగాని ప్లాంట్కి అడుగు అడ్డు పడ్డద్దు, అడుగు అడుగు పడితే ఎర్ర బుక్కులో మీ పేరు ఉంటుందని ఈ సభాముఖంగా వైకాపా నాయకులు నేను హెచ్చరిస్తున్నా. తప్పుడు ప్రచారం చేస్తే నేను మిమ్మల్ని వదలబెట్టనని ఈ సభాముఖంగా వైకాపా నాయకులకు నేను హెచ్చరిక చేస్తూ.
కరెంటు ఛార్జీల పెరుగుదలను నివారించేందుకు సీబీజీ ప్రాజెక్టు ఉపయోగపడుతుందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ప్రభుత్వం చేపడుతోన్న పీ ఫోర్ విధానాన్ని వైసీపీ నాయకులు తప్పుపట్టడంపై ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు.
అదేవిధంగా మొన్న ఈ మధ్య ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నాయి, పీ ఫోర్ అంట రెండు వేల నలభై ఏడు అంట అని. మీకేం తెలుసురా, ఇళ్లలో కూర్చొని దద్దమ్మలాగా మటర్లు మానభంగాలు చేసే ఎదవలకి మీకేం తెలుసు అని చెప్పి కూడా అంటున్నా నేను. ఆర్థిక అసమానాలు తొలగాలి, అందరం కూడా సమానంగా ఈ దేశంలో బతకాలంటే పీ ఫోర్ అనే కార్యక్రమం తీసుకొస్తున్నానని చెప్పారు. అందుకే ఇలాంటి ముఖ్యమంత్రి మనకి ఎప్పుడు కూడా ఉండాలి. నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఉంటేనే అభివృద్ధి చెందిద్దని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నెలల్లోనే ఈ ప్రభుత్వం ఇంత అభివృద్ధి చేసిందంటే ఈ ఐదు సంవత్సరాల్లో మాటలతో చెప్పాల్సిన అవసరం లేదు, మీరే చూస్తారు.